అన్న ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఒక్క నిమిషం ఆగండి, ఆగమ్మా, ఒక్క నిమిషం ఆగండి. అన్న రామన్న మాట్లాడు బాబు, ఇట్లా లైవ్ తీసుకో.
జర బాబు జయగౌడ.
ముంగట్రా. ఆల్ ఇండియా నాయకులు, జాతీయ అధ్యక్షుడు వట్టికూటి రామారావు, డాక్టర్ వట్టికూటి రామారావు గారు ఇప్పుడు కొంచెం మనను అనురాధను ఉద్దేశించి, వీరేశ్వరుని ఉద్దేశించి మాట్లాడతారు. దయచేసి.
ఇప్పుడు ఈరోజు చేస్తున్నటువంటి ఆందోళన మనకు కనీస న్యాయం చేయమని చేస్తున్నాం. ఈరోజు మనకు న్యాయం దక్కాలి, మన కనీస భద్రత ఉండాలి, మన ఉద్యోగ భద్రత ఉండాలి, గౌరవంగా స్వేచ్ఛగా బతకాలి అనేటటువంటి మినిమం చిన్న చిన్న హక్కుల కోసం పనిచేస్తున్నాం. ఈరోజు అనురాధగౌడ్ సూసైడ్ చేసుకునే స్థాయికి పోయిందంటే ఇందులో ఏం జరుగుతుందని మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా కొన్ని మృగాలు ఉన్నాయి. ఈ మృగాలు మనుషుల్ని పీక్క తింటున్నాయి. మనుషుల్ని పీక్క తింటూ వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతూ వాళ్ళకు అనుకూలంగా లేకపోతే జీతాలు ఆపివేసి, సెలవులు ఆపివేసి, ఆరోగ్యం బాగలేదంటే కూడా కనీసం కూడా వాళ్ళకు మద్దతుగా లేకోకుండా చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇక్కడ పోలీసులకు మనకు ఎటువంటి గొడవ లేదు. కానీ పోలీసులు మన వైపు నిలబడి వాళ్ళని గొర్ర గొర్ర బయటికి ఈడ్చుకురావాలి. కానీ ఇక్కడేం జరుగుతుందంటే పోలీసులు వాళ్ళ వైపు నిలబడి మన ఈడ్చకపోవడానికి వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ పోలీసులకు ఇస్తున్న జీతాలు కూడా ఇవాళ మనం ఎట్లయితే తీసుకుంటున్నామో ప్రజల సొమ్ము, వాళ్ళకు కూడా ప్రజలందరూ కష్టపడి పన్నులు కడితే వస్తున్నదని వాళ్ళు మర్చిపోవద్దు. ఇదే కాదు, రేపు పోలీసులకు కష్టం వచ్చినా ఇవాళ ఎట్లా కూడినామో అందరం వచ్చాడు కూకుంటాం. ఎవరికి అన్యాయం జరిగినా కానీ మనం పోయి నిలబడతాం. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలోనే అత్యున్నత ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో పోలీసులను అడ్డం పెట్టుకొని ఒక ప్రైవేటు యాజమాన్యం లాగా, ఒక ప్రైవేటు గూండాల్లాగా ఇంత పెద్ద కేంద్ర ప్రభుత్వ హాస్పిటల్లో ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయంటే దీని మీద ఎవరు స్పందించాలి? ఇప్పుడు అధికారులు ఉన్నారు, వాళ్ళు స్పందించరు. ఎందుకంటే వాళ్ళకు తెలిసే జరిగినాయి ఇవన్నీ, వాళ్ళకు తెలిసే జరిగినాయి. మరి ప్రభుత్వం కళ్ళు మూసుకుందా? మరి పోలీసులు ఎవరికి సమాచారం ఇస్తున్నారు? అయ్యా ఇక్కడ ఇంతమంది వందల మంది ఉద్యోగులకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళు ఆవేదన చెందుతున్నారు, మేము ఇక్కడ వాళ్లకు భద్రతకు వచ్చినామని చెప్పే దమ్ము పోలీసులకు ఉన్నదా? లేదు. పోలీసులు దొంగల్ని, నిందితుల్ని, మృగాల్ని కాపాడడం కోసం ఈ రోజు అక్కడ నిలబడ్డారు. ఇది అన్యాయం, ఇది అవమానం. ఈ ప్రజల ఉసురు పోసుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అయ్యా ఏసీ రూములలో కూకున్నారు, మీరు గొడ్డు చాకిరీ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్టుగో ఈ రోజు రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఒక పూట పువ్వ లేకపోయినా నడుం కట్టు కట్టుకొని ఇక్కడ వచ్చి సేవ చేస్తుంటే కనీసం కనికరం లేనటువంటి యాజమాన్యం, వీళ్ళు నిజంగా మనుషులేనా నేను.
ఇది దుర్మార్గం. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇక్కడ పగలగొట్టడానికి రాలే, తగలబెట్టడానికి రాలే. ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళని మంచి వైద్యం అందించి వాళ్ళని కాపాడి వాళ్ళ ఉద్యోగాలతో పాటు ఇక్కడ అన్యాయానికి గురవుతున్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం భరోసానిస్తుందేమో, ఇప్పటికైనా మా కష్టం ఈ ప్రభుత్వం దృష్టి పోతదేమో అని ఇక్కడ ఎదురు చూస్తున్నాం. ఇక్కడికి ప్రభుత్వం రావాలి. అయ్యా ఇంటెలిజెన్స్ ఎస్బీ అధికారులు, మీరు సమాచారం ఎవరికి ఇస్తున్నారు? ఇక్కడ ప్రజల ఆవేదనని మీరు అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ చిన్న ఇష్యూ జరిగినా మేము ముందుండి కాపాడుతామని చెప్పే మీరు ఇంతమంది ఉద్యోగుల కడుపు ఉసురు మీ దృష్టికి ఇన్నేళ్ల నుంచి రాలేదా? ఇలా రగిలిపోతున్నారు. పిల్లల్ని చదివించుకోవాలి, ఇంటికి రాయలు కట్టాలి, కనీసం బతుకు బతకాలి, ఇక్కడికి వచ్చి సేవ చేయాలి. ఇన్ని చేయాలంటే నువ్వు నెల జీతాలు ఆపితే కరెక్టేనా? మీరు ఏసీ రూములలో కూకున్నోళ్ళు ఒక రోజు ముందు తీసుకోవచ్చు, ఒక నెల ముందు కూడా జీతాలు తీసుకునేటటువంటి అవకాశాలు మీకున్నాయి. మరి మీరు చేస్తున్న కష్టం ఏందో చూడండి. మీకు ఒక్కసారి లేట్ అయితే రాష్ట్రం స్తంభించిపోతుంది. అంటే మీరే మనుషులా? మీకే కుటుంబం ఉందా? మీకే పిల్లలు ఉన్నారా? మీరే చదివించుకుంటున్నారా? లేకపోతే మీరే మనుషులా? లేకపోతే మీకోసం సపరేట్ చట్టాలు ఏమైనా ఉన్నాయా ఈ భారత రాజ్యాంగంలో? ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఈ న్యాయమైనటువంటి డిమాండ్లను ఇప్పుడు అన్న పెద్దనే చెప్పిండు. ఈ రోజు చేయాల్సిన విషయాలన్నీ కూడా అన్నగారు చెప్పిండ్రు. ఆయన చెప్పినట్టుగా వాటిని మొత్తం తక్షణమే ఇక్కడ చేయాలి. ఎవడైతే నిందితుడుండో వాణ్ణి బహిరంగంగా తీసుకుపోయి వాడిని కఠినంగా శిక్షించాలి. ఇక్కడున్న వాళ్ళు మనస్ఫూర్తిగా ఈ చట్టం మా వైపు ఉందని గుండెల మీద చేసుకొని ఈ సాయంత్రం ఇంటికి పోయే విధంగా ఈ ప్రభుత్వాలు మనకు మద్దతుగా నిలబడతాయా లేదా తాడో పేడో తేలే వరకు ఈ గడ్డ మీద గాంధీ మహాత్ముడు చూపించినటువంటి తరహాలోనే ఇక్కడ మేము శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తాం. ఈ నిరసనకు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు మద్దతు ఉండండి, మాకు సహకరించండి. ఇంకా యాజమాన్యం మా మీద ఏమైనా దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తే మా వైపు నిలబడి వాళ్ళని అరికట్టండి. కానీ మీరు దొంగలు, దోషులు, మృగాల వైపు నిలబడి మాపై దాడులు చేస్తారంటే మాత్రం మిమ్మల్ని కూడా మేము తప్పుగా అర్థం చేసుకోవాల్సి వస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. మొన్న యాదగిరి పల్లిలో ఒక అమ్మాయి గాయత్రి గౌడ్ని 9 కత్తిపోట్లు పొడిస్తే కూడా 20 గంటల హాస్పిటల్ పండుకుంటే కూడా ఒక పోలీస్ ఆఫీసర్ రాలే, కలెక్టర్ మహిళ ఉండి రాలే, అక్కడ ఉన్నటువంటి సిఐ గాని ఎస్పీ గాని ఎవరు రాలే, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మహిళ ఎమ్మెల్యే ఉండి ఆమె రాలే. ఇదేం ప్రభుత్వాలండి?
ఏం చేస్తున్నారు? మేము గొంతెత్తారు వాళ్ళ, మీరున్నారు కదా, మీరు చూసుకోవచ్చు కదా. ఇవాళ మీరు రోడ్డు మీదకి వచ్చి నిలబడాల్సిన దుస్థితిని తీసుకొచ్చింది ఎవరు? ప్రభుత్వమా, పోలీసులా, లేకపోతే ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుగులా అనేటటువంటి విషయాన్ని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా ఈ రోజు ఇక్కడ కూర్చుంటాం. న్యాయమో అన్యాయమో తేలినాకనే ఈ నుంచి బయటికి వెళ్తామని విజ్ఞప్తి చేస్తూ, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వాలు మనకు అండగా ఉంటాయి, ఈ చట్టాలు మనని కాపాడుతాయి, ఈ రాజ్యాంగం మనని కాపాడుతుందని నమ్మకంతో ఈ రోజు ఇక్కడ నిలబడ్డాం. మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీ వైపు ఇక్కడ చెద్దరేసుకొని పండుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
డేవిడ్ అనే వ్యక్తిని తీసేసాం, పనిచేసేవాడు.
పనిచేసాం. ప్రశ్నించే వాళ్ళని తీసేయటం వీళ్ళకి అలవాటే, బాధితుల్ని తీసేయటం వీళ్ళకి అలవాటే. అన్యాయానికి గురైన నేను నాకు న్యాయం చేయండి అని మొరపెట్టుకున్న వాళ్ళని తీసివేయటం వీళ్ళకి అలవాటే. ఈ ప్రైవేటు
అనురాధ గౌడ్కు వెంటనే, అనురాధ గౌడ్కు వెంటనే, అనురాధ గౌడ్కు వెంటనే, అనురాధ గౌడ్కు వెంటనే, వీరేష్ను వెంటనే, వీరేష్కు వెంటనే. We want! We want! అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అసలు ఇక్కడి నుంచి ఒక్కరు కలపడానికి ఉండాలి. గతంలో తీసివేసిన వాళ్ళని కూడా మళ్ళా గౌరవంగా తీసుకు.
బాబు సంతోష్, సంతోష్.
మనోళ్ళు వస్తున్నారు.
కృష్ణ.